మనిషికున్న స్థిరమైన Fixed ఒపీనియన్స్‌ని NLPలో frames అంటారండి. బలమైన నమ్మకాలన్నమాట. ఆ నమ్మకంతోటే వాళ్ళు చూస్తుంటారు. అంటే ఫ్రేమ్ అంటే కళ్ళద్దాలని అర్థం. paradigm అంటే పెయిర్ ఏ డైమ్ అని అర్థం. పెయిర్ అంటే 2, ఏ అంటే 1, డైమ్ అంటే అద్దాలని అర్థం. మీరు చూసే దృష్టిని బట్టే సృష్టి ఉంటుంది. ఎర్రద్దాలు చూస్తే ఎర్రగా, నల్లద్దాలు చూస్తే నల్లగా, పచ్చద్దాలు చూస్తే పచ్చగా, పచ్చగా లోకమంతా పచ్చగానే కనిపిస్తుంది. Fixed opinion. ఈ కులంలో పుట్టాను నా సక్సెస్ ఇంతే, మతంలో పుట్టాను నా సక్సెస్ ఇంతే, నేను ఇంతే చదువుకున్నా నా సక్సెస్ ఇంతే, నా వయసు ఎక్కువైపోయింది నేను ఫెయిల్ అవుతాను, నాకు ఇంత సక్సెస్ లేదు, నా వయసు చాలా చిన్నది, నేను ఇలా ఉండడానికి కారణం కొన్ని పరిస్థితులు అని చెప్పేసి బలంగా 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 స్థిరంగా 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 Fixed ఒపీనియన్స్ ఉండటాన్ని frames అంటారు. చూసే దృష్టిని బట్టే సృష్టి ఉంటుంది. దీన్ని దృష్టి సృష్టివాదం అంటారు. ఏ కంటితోటి చూస్తే ప్రపంచం కనిపిస్తుంది. నీ సక్సెస్ని కానీ, ఫెయిల్యూర్ కానీ, ఆరోగ్యాన్ని కానీ, అనారోగ్యాన్ని, హార్ట్ అటాక్ కానీ, థాట్ అటాక్ని కానీ, చెయ్యి లాగుతుంది, కాళ్ళు పీకుతుంది, నాకు హెచ్ఐవి వచ్చేసింది, నా జుట్టు ఊడిపోతుంది, కళ్ళు లోతుపోతుంది, బొగ్గలు పీకిపోతుంది, కిడ్నీ ప్రాబ్లమ్స్, డయాబెటీస్, షుగర్, ఆరోగ్యమైన విషయంలోని Fixed ఒపీనియన్సే. నీ సక్సెస్ డబ్బు సంపాదించడం, కుటుంబం, బంధువులు, అత్తమామలు, మేనకోడలు, సమాజం, వైఎస్ఆర్సీపీ, టీడీపీ, కాంగ్రెస్, భారాస, భారతీయ జనతా, ఒకరిని ఒక్కరు Fixed ఒపీనియన్తో చూసుకోవడం, సమాజాన్ని చూడడం, కులం చూడడం, మతాన్ని చూడడం, పక్కింటిని చూడడం, ఈ Fixed ఒపీనియన్ తోటి చూసినంతకాలం నువ్వు ఆలోచన ఫిక్స్డ్గానే ఉంటుందండి. నువ్వు జీవితంలో ముందుకెళ్ళాలనుకున్నా, సక్సెస్ కావాలనుకున్నా, లైఫ్లో మంచి గొప్ప పొజిషన్కి వెళ్ళాలనుకున్నా రీఫ్రేమ్, ఆలోచన విధానాన్ని మార్చాలి. ఈ కళ్ళజోడు తీసి కొత్త అద్దాలు పెట్టాలి. జీవితంలో ఉన్నత స్థితికి వెళ్ళాలంటే, ఆరోగ్యంగా ఉండాలంటే, ఆనందంగా ఉండాలంటే, సంతోషంగా ఉండాలంటే, హ్యాపీగా ఉండాలంటే కావాల్సింది ఏంటంటే ఈ Fixed ఒపీనియన్ తీసి ఫ్లెక్సిబుల్ frames పెట్టాలి. Fixed frames తీసి ఫ్లెక్సిబుల్ frames పెట్టాలి. గతంలో ఎలా ఆలోచించో ఇప్పుడు అలా ఆలోచిస్తే గతంలో ఎటువంటి రిజల్ట్స్ వచ్చినా ఇప్పుడు అటువంటి రిజల్ట్స్. గతంలో ఆలోచించిన దానికంటే భిన్నంగా ఆలోచిస్తే గతంలో వచ్చిన దానికంటే భిన్నమైన రిజల్ట్స్ నీకు వస్తాయి. కాబట్టి ఆలోచన విధానం మార్చుకోండి, చూసే దృష్టిని మార్చుకోండి, సృష్టి కొత్తది వచ్చి తీరుతుంది, మీకు తిరిగే లేదు, తగ్గేదే లేదు, అన్స్టాపబుల్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ బాక్స్లో మీ ఒపీనియన్ పెట్టండి. GROW HEALTHY WEALTHY WISE యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, డాక్టర్ క్రాంతికార్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. I love you all.